హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. Welcome to my channel content hub. So ఈరోజైతే నేను మీకు ఈ వీడియోలో సింపుల్ vlog షేర్ చేస్తున్నాను. వెడ్నెస్డే నా morning routine ఎలా ఉంటుంది అనేది అయితే షేర్ చేస్తున్నాను. అండ్ ఇది వెడ్నెస్డే ముందు రోజు నైట్ పొడెం అయితే వేసి పెట్టుకున్నాను అనమాట. చాలా రోజుల నుంచి పొడం వేద్దాం అనుకుంటున్నాను, కాకపోతే చిన్న మిక్సీ రిపేర్ అయిపోయింది. సో అందువల్ల ఇంకా అది రిపేర్ చేయించి ఇప్పుడైతే నేను పొడం అయితే వేసేసుకుంటున్నాను. అండ్ నేను పొడంకి శనగపప్పు అండ్ కొంచెం కారం అండ్ కొంచెం చిన్నుల్లిపాయలు అండ్ కొంచెం ఉప్పు ఇవన్నీ వేసేసి మిక్సీకి వేసేస్తాను. ఒక పౌడర్ లాగా వేసుకొని ఇంకా బాక్స్లో అయితే పెట్టేసుకుంటాను. అండ్ నేను ఒక చిన్న kitchen tip అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అదేంటి అంటే, మామూలుగా మనం కవర్స్ అవన్నీ పెట్టుకుంటూ ఉంటాం కదా. నేను మొన్నటిదాకా కార్డ్బోర్డ్ బాక్స్లో అయితే పెట్టేసేదాన్ని. కాకపోతే ఇప్పుడు కూడా కార్డ్బోర్డ్ బాక్స్లోనే పెట్టాను. కాకపోతే దాన్ని కౌంటర్ టాప్కి పెట్టకుండా చిన్న ఎసుకు ఒకటి పెట్టేసి హ్యాంగ్ చేశాను అనమాట. సో దానివల్ల ఏంటంటే కౌంటర్ టాప్ అంతా కూడా మనకి కొంచెం స్పేస్ సేవ్ అవుతుంది అండ్ నీట్గా ఉంటుంది అండ్ మెస్సీ మెస్సీగా కనిపించకుండా ఉంటుంది. కవర్స్ తీసుకోవడానికి కూడా ఇప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. అండ్ ఇది థిక్ షేక్కి వచ్చిన బాక్స్. అండ్ నెక్స్ట్ డే అంటే ఇంకా వెడ్నెస్డే మార్నింగ్ లెగవంగానే ఫస్ట్ అయితే నేను బాల్కనీ డోర్ అయితే తీసేస్తాను. అంటే kitchen పక్కన వాషింగ్ ఏరియా ఉంది కదా, అక్కడ డోర్ అయితే తీసేస్తాను. తర్వాత బయట డోర్ తీసి డస్ట్బిన్ అయితే బయట పెట్టేస్తాను. ఇంతకుముందు నైట్ పెట్టేదాన్ని, కాకపోతే నైట్ కుక్కలు వస్తున్నాయని చెప్పి ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే డస్ట్బిన్ బయట పెట్టేస్తాను. ఇంకా తర్వాత బయట అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని ముగ్గు అయితే వేసేసుకున్నాను. ముగ్గు వేసిన తర్వాత ఇంకా ఇల్లు కూడా క్లీన్ చేసేసుకున్నాను. అండ్ ఇంకా ఈరోజు టిఫిన్ పులిహోర అయితే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. అండ్ దానికోసం అయితే ఫస్ట్ రైస్ నానబెట్టేసుకున్నాను. అండ్ ఇంకా లెమన్స్ కూడా కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టినవి గట్టిగా ఉంటాయి కాబట్టి కొంచెం వాటర్లో అయితే వేసి పెట్టుకున్నాను. అండ్ ఇంకా పులిహోర ప్రిపేర్ చేయకుండా జస్ట్ అలా అరేంజ్ చేసుకొని ఇంకా కిందకైతే వచ్చాను. ఈరోజు వెడ్నెస్డే కదా, సో అందువల్ల స్వామివారికి అభిషేకాలు అయితే జరుగుతాయి. ప్రతి బుధవారం అయితే జరుగుతుంది వినాయకుడికి అభిషేకం. ఇంకా నేను ఫ్లవర్స్ అవన్నీ పెట్టాను. వెళ్ళిన తర్వాత ఇంకా కాసేపు ప్రశాంతంగా దండం పెట్టుకొని ఇంకా ఆ తర్వాత పైకైతే వచ్చాను. అండ్ ఇంకా పైకి వచ్చిన తర్వాత kitchen లో Annapurna అమ్మవారు ఉంది కదా, సో అక్కడైతే దీపం వెలిగిద్దాం అనుకున్నాను. ఇది అమ్మవారికి నేను తీసుకున్న చైను. అండ్ తర్వాత ఇంకా నైవేద్యానికి అండ్ పూలు అండ్ కొంచెం వాటర్ అవన్నీ అరేంజ్ చేసుకుంటున్నాను. అండ్ ఇంకా ఫస్ట్ అమ్మవారికి కుంకుమ అయితే పెట్టేశాను. పెట్టిన తర్వాత ఇంకా ఫ్లవర్స్ కూడా పెట్టేస్తున్నాను. అంటే ఫస్ట్ కుంకుమ పెట్టేటప్పుడు నిన్నటి ఫ్లవర్స్ తీయడం మర్చిపోయాను. ఇంకా తర్వాత తీసేసి మళ్ళీ ఫ్రెష్ ఫ్లవర్స్ అయితే పెట్టేశాను.
పెట్టిన తర్వాత ఇంకా వాటర్ దియా అయితే వెలిగించేశాను. నేను మీకు చెప్పాను కదా, ఇలా ఇది ఆన్లైన్లో పెట్టాను, కాకపోతే అది వర్క్ అవ్వట్లేదు అని వాళ్ళు రిటర్న్ తీసుకోమని చెప్పారు. ఇంకా అందుకని నేనే యూజ్ చేసేసుకుంటున్నాను. మనీ అయితే మనకి రిటర్న్ చేసేసారు, ప్రోడక్ట్ బాగాలేదని చెప్పేసి. ఇంకా తర్వాత ముగ్గు అయితే వేసుకున్నాను. ముగ్గు కూడా స్టార్టింగ్లో వేయడం కొంచెం మర్చిపోయాను. ఇంకా తర్వాత అయితే ముగ్గు వేసేసాను. ఇంకా వేసిన తర్వాత దీపం వెలిగించుకొని ఇంకా దండం అయితే పెట్టేసుకుంటున్నాను. అండ్ నేను మీకు చెప్పాను కదా అమ్మవారి కోసం తీసుకున్నానని ఈ చైన్. కాకపోతే ఆ చైన్ పట్టట్లేదు అమ్మవారికి, విగ్రహంకి చాలా చిన్నది కదా, చైన్ చాలా పెద్దదైపోయింది, అందుకని పట్టలేదు. ఇంకా నైవేద్యం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను కూడా కొంచెం ప్రశాంతంగా దండం పెట్టేసుకున్నాను. ఎర్లీ మార్నింగ్ ఇలా పూజ చేసుకుంటే మనసుకి ప్రశాంతంగా ఉంటుంది. ఈ మధ్య నేను చాలా లేట్ చేసేస్తున్నాను, అందుకే ఇంకా అలా కాదని చెప్పి కొంచెం మార్పు చేసుకొని పొద్దున్నే అయితే లేచి పూజ కంప్లీట్ చేసేసుకుంటున్నాను ఫస్ట్. అండ్ ఇంకా ఇండోర్ ప్లాంట్స్కి వాటర్ అయితే స్ప్రే చేసేస్తున్నాను. ఇంకా ఆ తర్వాత దీపారాధన కూడా చేసేసాను అనమాట దేవుడు మందిరంలో. అండ్ ఇంకా తర్వాత ఇప్పుడు kitchen పనులు అయితే స్టార్ట్ చేయాలి కదా, ఇంకా స్టార్ట్ చేసేసాను. ఫస్ట్ నేను ధనియాల కషాయం అయితే పెట్టుకుంటాను. ఇంకా ధనియాల కషాయం పెట్టుకొని పక్కన పెట్టేసి ఇవి చల్లారే లోపల టిఫిన్ అయితే ప్రిపేర్ చేసేసుకుంటాను. అండ్ ఇంకా బుడ్డోడు లేస్తాడని చెప్పి మిల్క్ బాటిల్ కూడా స్టెరిలైజ్ చేసేసాను. ఇంకా పులిహార కూడా కంప్లీట్ చేసేసాను. ఇంకా నేను పులిహార చేయడం అదంతా కూడా నేను వీడియో తీయలేదు. అండ్ ఈ పనులన్నీ బుజ్జోడు నిద్రపోతున్నప్పుడు అయితే కొంచెం ప్రశాంతంగా చేసుకోవచ్చు అని చెప్పి నేను పనులన్నీ కంప్లీట్ చేసి ఇంకా బట్టలన్నీ కూడా ఆరేసేసాను. ఇంకా ఆ తర్వాత ఇంకా బుజ్జోడు అయితే లేగవలేదు. సో ఇంకా టైం ఉంది కదా అని చెప్పి కాసేపు చదువుకుందామని చెప్పి బుడుగు బుక్ అయితే తీశాను. ఈ బుక్ నేను 2 years బ్యాకే కొన్నాను. మొత్తం కంప్లీట్ చేసేసాను చదవడము. చాలా ఫన్నీగా ఉంటుంది ఈ బుక్ అండ్ నాకు చాలా ఇష్టం అనమాట ఈ బుక్ చదవడం. అండ్ బుక్ చదవడం నాకు చాలా ఇష్టం, దాంట్లో ఈ బుక్ అంటే ఇంకా ఇష్టం. ఈ బుక్ నేను ఎప్పుడో కంప్లీట్గా చదివేశాను, బట్ మళ్ళీ చదవాలనిపించింది. చాలా రోజుల తర్వాత గుర్తొచ్చిందనమాట. ఇంకా అందుకే మళ్ళీ ఓపెన్ చేసి కాసేపు చదువుకున్నాను. ఈ బుక్ చదివినంతసేపు మనం నవ్వుకుంటూనే ఉంటాము, అంత ఫన్నీగా ఉంటుంది అనమాట ఈ బుక్. అండ్ ఈ బుక్కి ఇంకో ప్లస్ పాయింట్ ఏంటి అంటే చదవడానికి బాగుంటుంది అండ్ మనకి బొమ్మలు కూడా చూడడానికి చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది అండ్ మనకి కామెడీగా కూడా అనిపిస్తుంది అనమాట ఈ బుక్కు. అండ్ ఈ బుక్ రాసింది ముళ్ళపూడి వెంకటరమణ గారు. ఆయన నిజ జీవితంలో జరిగిన తన బాల్యం గురించి ఈ బుక్లో మనకి షేర్ చేశారు. అండ్ ఇంకా ఆ తర్వాత నా యూట్యూబ్ డైరీ ఓపెన్ చేసి దాంట్లో నా పెండింగ్ వర్క్స్ ఏంటి, నెక్స్ట్ వీడియో ఏంటి, కంటెంట్ ఏంటి, ఎలా అప్లోడ్ చేయాలి, ఎప్పుడు ఎడిట్ అప్ చేయాలి అనేది అంతా కూడా ఒకసారి అయితే చెక్ చేసుకుంటున్నాను. సో ఇంతే ఫ్రెండ్స్, సింపుల్ vlog అనమాట. అండ్ నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.